మేలు చేయడం వేరు, ఇష్టం అవడం వేరు. మేలైనవన్నీ మనకి ఇష్టం కావు, మన ఇష్టాలన్నీ మేలు చేయవు. డాక్టర్ గారు మందిస్తే అది మేలు చేస్తుంది, నీకు ఇష్టం కాకపోవచ్చు, చేదుగా ఉంటుంది బెళ్ళ, కానీ మేలు చేస్తుందా లేదా? నీకు మేలు చేసేది నీకు ఇష్టం లేకపోయినా నువ్వు స్వీకరించాలి. జ్ఞానం అనేది మేలు చేస్తుంది, నీకు ఇష్టం అవుతుందా కాదా అంటే ఇష్టం చేసుకోవాలి. సర్దుకుపోవడం అనేది జ్ఞానం, అది ఇష్టం చేసుకోవాలి. నేను సర్దుకోను అంటే మూటములు సర్దుకోవడమే, అహంకారం పనికిరాదు, సర్దుకోవాల్సిందే. సర్దుకుని చేయి, ఉద్యోగం కానీ కాపురం కానీ ఏదైనా ఎంత బాగుంటుందో, హాయిగా ఉంటుంది. ఈవేళ మనం సర్దుకుంటే రేపు వాళ్ళు సర్దుకుంటారు. ఎంతసేపు నేను సర్దుకోవడమే, వాళ్ళు ఎవరు ఈ అహంకారం పనికిరాదు అసలు, ఎవరు దీన్ని రెచ్చగొట్టద్దు. జీవితాంతం మనం సర్దుకోవడంలోనే ఆనందం ఉంది, వారు సర్దుకోకపోయినా సరే అనే సహనం ఉంటే అన్నీ బాగానే ఉంటాయండి. ఈవేళ కాస్త రేపైనా తెలుసుకోరా. ఒక వ్యక్తికి మనం భర్తకో బానిసకో తల్లికో తండ్రికో ఎవరికైనా సరే బానిసలా బతికాం అనుకుందామండి, ఏడాదైనా గ్రహించరా? అయ్యో అన్నీ చేస్తున్నారు మనకైనా, ఎందుకు రాదండి మార్పు మనుషుల్లో వస్తుంది. అసలు మనకు సహనం లేదు ఇవాళ యువతరంలో ప్రధానంగా సహనం లేదు, నో టాలరెన్స్. వెంటనే వచ్చేయాలి, వెంటనే మారిపోవాలి అని చెప్పాను, వింటలేదు కాబట్టి వదిలేస్తా అంతే. నువ్వు గౌతమ బుద్ధుడివా శంకరాచార్యవా? ఆయన చెప్తేనే ఎవడో వినలేదు ఇక్కడ, నువ్వు చెప్పగానే వినాలా? అహంకారం అంటారు దీన్ని. నా మాట సాగట్లే, నీ మాట అంత గొప్పదా? నువ్వేమైనా ఋగ్వేదమా యజుర్వేదమా? ఏం మాట్లాడావు ఇక్కడ బోడి మాట? నా మాట సాగట్లా, ఇది అహంకారం ఇది.